హాయ్ పిల్లలు, CLASS TEACHER ZONE ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు గుణింతం ఎలా ఏర్పడుతుందో తెలుసుకుంటారు. చూడండి పిల్లలు, ఇప్పుడు కా గుణింతం గురించి నేర్చుకుంటాం. కా, కాకి ఇలాంటి కాకి దీర్ఘము ఇస్తేనే కా అవుతుంది. కాకి గుడి ఇస్తేనే కీ అవుతుంది. దీనిపైన ఉన్న నెత్తిపైన ఉంది కదా, ఇది గుడి, ఇది దీర్ఘము అని అర్థం. కాకి గుడి దీర్ఘము ఇస్తేనే కీ అవుతుంది. కాకి కొమ్ము కొమ్ము ఇస్తేనే కు అవుతుంది. కాకి కొమ్ము దీర్ఘము ఇస్తేనే కు అవుతుంది. ఇవ్వకపోతే కా అని అర్థం. ఇస్తేనే అంటే ఒక ఏం చేర్చుతుంటే అది దాని రూపం మారుతుంది అని అర్థం. కాకి వృత్తం ఇస్తే కురు అవుతుంది. వృత్వ దీర్ఘం ఇస్తే క్రూ అవుతుంది. కాకి యత్వం ఇస్తే కే, ఏత్వం ఇస్తే కే. కాకి ఐత్వం అంటాం దీన్ని. ఐత్వం ఇస్తే కై. కాకి వత్వం ఇస్తే కో. కాకి ఓత్వం ఇస్తే కో. ఔత్వం ఇచ్చామనుకోండి కౌ అవుతుంది. కాకి సున్నా పెడితే కమ్మ అవుతుంది. రెండు సున్నాలు పెడితే కహ అవుతుంది. కాకి ఇటువైపు సున్నా పెడితే ఇంకా అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఇంకోలా చదవాలంటే ఎలా చదువుతామో చూడండి. అలు ఉన్నాయి కదా, అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ, అన్నిటికీ ఇదే పాట అన్నమాట. ఓకేనా? అన్నిటికీ ఇదే పాటను ఉపయోగించి మొత్తం ఏ గుణింతాన్నైనా ఈజీగా చెప్పేయచ్చు. ఏ పిల్లవాడైనా ఈజీగా ఈ రకంగా చదవడం అయితే నేర్చేస్తాడు. రాయడం అలాగే చదవడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు చదవడం అయితే అసలు రాయకుండా రాయడం రాకపోయినప్పటికీ కూడాను కొంతమంది పిల్లలు ఈజీగా చెప్పగలుగుతారు. ఎందుకంటే అవి అఆలు పలికినట్లే ఉంటుంది కాబట్టి. క కా కి కీ కు కు కృ క్రు కే కే కై కో కో కౌ కం కహ ఇంకా. ఓకేనా? ఈ రకంగా పలకడం వల్ల చాలా ఈజీగా అంటే వేగంగానే వస్తుంది పిల్లలకు. ఇప్పుడు ఇదే గుణింతానికి మనం సున్నా చేర్చి చదువుతూ సున్నా చేర్చినట్లయితే ఏం జరుగుతుందో చూద్దాం. కాకి సున్నా పెడితే కమ్, మరి కాకి సున్నా పెడితే కామ్. కీకి సున్నా పెట్టామనుకోండి కిమ్, మరి కీకి సున్నా పెడితే కీమ్. చెప్పండి. కూకు సున్నా పెడితే కుమ్, కూకు సున్నా పెడితే కూమ్, క్రూమ్.
క్రూం, కెం, కేం, కైం, కుం, కోం, కౌం, కం, కహ. వీటి గురించి మళ్ళీ చెప్దాం. అంటే ఏ గుణింతానికైనా ఈ రకంగా ఒకటి జోడించి ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ చూడొచ్చు. అదేవిధంగా గా గుణింతమైన ఏ గుణింతమైన. ఓకేనా? తర్వాత ఈ కాకు సంబంధించి రెండు సున్నాలు పెట్టామనుకోండి, కహ, కాహ, కిహి, కీహి, కుహు, కూహు, కృహు, క్రూహు, కెహె, కేహె, కై, ఇది కొంచెం అక్కర్లేదు, కుహో, కోహో, కౌహు. ఓకేనా? ఇప్పుడు ఈ రకంగా కాగుణింతానికి మార్చాం కదా. అదే ఇంకో విధంగా సున్నాని కాకి పక్కన పెట్టాం. అదే సున్నాని ఇప్పుడు మరలా కాకి ముందు పెడితే ఏమవుతుందో ఓసారి చూద్దాం. ఓకే, ఇప్పుడు కాగుణింతం ఇక్కడ రాసాను, గాగుణింతం ఇక్కడ రాసాను. ఇక్కడ కాగుణింతం గురించి మరోసారి కొంచెం చెప్పాల్సింది ఉండిపోయింది, చెప్పేస్తాను చూడండి. ఈ యాక్చువల్గా కాగుణింతం అంటే ఏంటంటే, యాక్చువల్గా కా ఇలా ఉండదు, స్వతంత్రంగా ఇలా ఉండదు. ఇప్పుడు కా అనేది ఒక పొల్లు అనమాట. కా అనేది ఒక పొల్లు అంటే కానీ కాకి పొల్లు ఇలా రాస్తాం, కాకి పొల్లుని ఇలా రాస్తాం, పైకి ఇది రివర్స్లో ఎలా ఉంటుంది ఇలా రాస్తాం. ఈ అంటే దీన్ని ఇక్ క్ అని చదువుతాం, ఇక్ ఇక్ అని చదువుతాం. అంటే ఈ లేదు, ఈ అంటే మనం పలకడం కోసం ఈ పెట్టినట్టుగా అనిపిస్తుంది ఇక్. ఓకే, అయితే ఇక్కుకి ఇక్కడ ఆ కలిస్తేనే కా అవుతుంది, అలాగే ఆ కలిస్తే కా అవుతుంది. ఇది ఇక్కుకి ఈ కలిసింది అనుకోండి, ఈ కలిస్తే కీ అవుతుంది, ఈ కలిస్తే కీ అవుతుంది. మరి ఊలాగా అంటే కానీ ఊలాగా రాస్తే కు, కానీ ఈలాగా రాయాలంటే కి, కానీ అలాగా రూలాగా పలకాలన్నా రాయాలన్నా క్రూ అవుతుంది. కానీ ఏలాగా రాయాలంటే అంటే ఏలాగా పలకడం అంటే కే, కానీ ఏలాగా పలకడం అంటే కే, కానీ ఐలాగా పలకడం అంటే కై, కానీ ఓలాగా పలకడం అంటే కో. ఇది ఓలాగా పలికినట్టు అంటే అల్లో ఓలాగా పలికినట్టు, కానీ కానీ ఔలాగా పలికినట్టు. ప్రతిదానికి అంతే. ఇప్పుడు గా కదా, గాని ఆలాగా పలకడం అంటే రెండు ఆలాగా, ఆ అంటే గా, కానీ ఈలాగా పలకడం అంటే గి, కానీ ఈలాగా పలకడం అంటే గీ. ఓకేనా? ఇలా అంటే ప్రతిదానికి కూడా ఆ రకంగా మనము రాస్తుంటాం. ఇప్పుడు ఏంటంటే కానీ సున్నా గురించి చెప్పాలి. కాకి ముందు సున్నా పెడితే ఏమవుతుందో చెప్పాను ఇప్పుడు. అదే కాని బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ సున్నా పెడితే ఏమవుతుందో ఇప్పుడు చెప్తాను చూడండి. కానీ బ్యాక్ సైడ్ సున్నా పెడితే ఇలా ఇంకా అవుతుంది. ఇంకా ఏంటంటే సున్నాకి సున్నా ఎఫెక్ట్ ఏంటంటే సున్నా అనేది మాలాగా మాకి పొల్లులాగా పలుకుతుంది, అలాగే నాకి పొల్లులాగా పలుకుతుంది. మాకి పొల్లులాగా ఎప్పుడు పలుకుతుందంటే మాకి పొల్లులాగా ముందున్నప్పుడు, ముందున్నప్పుడు మాకి పొల్లులాగా, వెనకున్నప్పుడు నాకి పొల్లులాగా పలుకుతుంది. అంటే మనం ముందున్నప్పుడు ఉమ్ అని చదువుతాము, వెనకున్నప్పుడు ఇన్ అని చదువుతాము. ఉమ్ము ఇన్ను. ఓకే, అర్థమవుతుంది కదండి పిల్లలు. చూడండి, ఇప్పుడు ఏంటంటే సున్నా బ్యాక్ సైడ్ పెట్టాను, ఇప్పుడు ఇంకా అవుతుంది. మరి ఇక్కడ సున్నా పెట్టినట్లయితే ఇంకా, ఇక్కడ పెట్టినట్లయితే ఇంకి, ఇక్కడ పెడితే ఇంకి, ఇక్కడ పెట్టినట్లయితే ఇంకు, ఇక్కడ పెట్టినట్లయితే ఇంకు, ఇక్కడ పెడితే ఇంక్రు, ఇంక్రు. చెప్పండి ఇంకే, ఇక్కడ పెడితే ఇంకే, ఇంకై, ఇంకో, ఇంకో, ఇంకౌ. చూడండి ఇన్కమ్ సున్నా కదా, కాకి సున్నా పడితే కమ్ కహ, ఇన్కమ్, ఇన్కమ్, ఇంకహ అంటే ఇంకా గుణింతం అన్నట్లు. ఇది కా గుణింతం కాదు, ఇదే గుణింతం ఇంకా గుణింతం. ఈ ఇంకా గుణింతంలో ఇలా ఈ రకంగా రాస్తాం అన్నట్టు. ఓకేనా? ఇంకా ఇక్కడ అలాగే గాకి సంబంధించి, గా గుణింతంకి సంబంధించి ఇంకా గుణింతం ఎలా అవుతుందో ఒకసారి చూడండి. ఇంగ, ఇంగా, ఇంగి, ఇంగి, ఇంగు, ఇంగు, ఇంగ్రు, ఇంగ్రు, ఇంగే, ఇంగే, ఇంగై, ఇంగు, ఇంగో, ఇంగౌ, ఇంగం, ఇంగహ. ఓకేనా? చూడండి, ఇది సున్నా వెనక్కి పెట్టినట్లయితే ఈ రకంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి, ఇప్పుడు ఇంకా గుణింతంలో ఇంకా పక్కన కూడా సున్నా పెట్టవచ్చు. ఓకేనా? అంటే ఇన్కమ్ అంతే కదా. ఇక్కడ చూడండి, ఇంకా పక్కన సున్నా పెడితే ఇన్కమ్ అన్నట్టు. అదేవిధంగా ఇప్పుడు మనము వీటన్నిటిని కూడా మనం మార్చేయచ్చు. ఎలాగా? ఇంకా గుణింతంలో ఇన్కమ్, ఇంకామ్, ఇంకి కదా, ఇంకి పక్కన సున్నా ఇంకిం, ఇది ఇంకీ కదా, ఇంకీ పక్కన సున్నా పెడితే ఇంకీం, ఇంకు, ఇంకు పక్కన సున్నా పెడితే ఇంకుం, ఇది ఇంకు, ఇంకు పక్కన సున్నా పెడితే ఇంకు, ఇది ఇంక్రు, ఇంక్రు పక్కన సున్నా పెడితే ఇంక్రు, ఇంక్రు, దీని పక్కన సున్నా పెట్టామనుకోండి ఇంక్రూ, ఇది ఇంకే కదా, ఇంకే పక్కన సున్నా పెడితే ఇంకేం, ఇంకే, ఇంకే పక్కన సున్నా పెట్టామనుకోండి ఇంకేం, ఇది ఇంకైం, ఇంకై పక్కన సున్నా పెడితే ఇంకైం, ఇది ఇంకో, ఇంకో పక్కన సున్నా పెడితే ఇంకోం, ఇది ఇంకో, ఇంకో పక్కన సున్నా పెడితే ఇంకోం, ఇన్కమ్, ఇది ఇన్కమ్. అంటే దీన్ని బేస్ చేసుకుని మనం ఈ గుణింతం రాస్తాం కాబట్టి మరి దీనికి సంబంధం లేదు. ఓకేనా? అంటే మనం ప్రతి గుణింతానికి ఏదైనా ఒక అక్షరం ఎలా ఏర్పడుతుందంటే, అంటే కొన్ని కొన్ని ఒత్తులు కానీ, లేకపోతే ఇది సున్నా కానీ, అంటే సున్నా అంటే ఇవి ఓకే, ఇన్ని రకాలు చేర్చుతున్న కొద్దీ ఒక్కో అక్షరం మారుతూ ఉంటుందన్నమాట. ఇది మీరు గమనించాలి పిల్లలు. అదేవిధంగా పేరెంట్స్ కూడా గమనించండి. ఏ రకంగా పిల్లలకి తర్ఫీదు అందించాలంటే ఆ రకంగా అందించడానికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా గుణింతాన్ని మీరు కూడా కొంచెం కొంచెం చేయండి. అదేవిధంగా వేరే గుణింతాలను కూడా ఈ రకంగా వస్తాయని తెలియజేయడం వల్ల ప్రతి అక్షరాన్ని చదవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఓకే పిల్లలు, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఏదైనా విషయం పైన సందేహం ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Bye.